హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అందరికీ అండి, ఎవరైనా కూడా మిడిల్ క్లాసే కాదండి, బిలో మిడిల్ క్లాస్ ఉండి ఇంట్లో హస్బెండ్ ఎలాంటి 1 రూపీ కూడా మీకు ఇంటి ఖర్చులకి ఇవ్వకపోయినా సరే మీరు చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. చాలా సులభంగా 5 రూపీస్ సేవింగ్స్తో మనం స్టార్ట్ చేసి 450 నుంచి 500 వరకు మనం ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. మొత్తం 5,400 రూపాయల వరకు మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. దాన్ని మనం ఎఫ్డీగా కూడా పోస్ట్ ఆఫీస్లో అయినా సరే, బ్యాంక్లో అయినా సరే చాలా ఈజీగా ఎవ్రీ ఇయర్ మనం ఎఫ్డీగా కూడా వేసుకోవచ్చు. సో అది ఎట్లా చూద్దామండి. 5 రూపీస్ money savings challenge అండి. చాలా డెడ్ ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. చిన్న చిన్న ఇంటి ఖర్చులకి మీకు అట్లీస్ట్ డైలీ ఒక 50 రూపీస్ మాత్రమే ఇంటి ఖర్చులకి ఇచ్చినా కూడా మీ వారు అందులో కూడా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం చిన్న చిన్న అమౌంట్తో సేవింగ్స్ చేస్తాం కాబట్టి. సో ఈ ఈజీ సేవింగ్ మెథడ్ అడిగారు కదా, చాలామంది అడుగుతున్నారు, ఇంకా ఈజీగా చేయగలిగినవి అని చెప్పి చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు కాబట్టి ఈరోజు చిన్న వీడియో చేస్తున్నానండి. సో మనకి ఇక్కడ హుండీ పెట్టుకోండి, ఎవ్రీ మంత్ హుండీ పెట్టేసుకోండి. మనకి పర్ మంత్ మనకి నెలకి 4 వారాలు కదండి. సో మొదటి వారం ఏం చేయాలంటే మనకి 7 days in a week, వారానికి 7 రోజులు కదా, కానీ మనం 5 రోజులు మాత్రమే సేవింగ్స్ చేస్తున్నాం. అంటే 7 రోజులు కూడా సేవింగ్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 5 రూపాయలు చేయగలిగిన వాళ్ళు 5 రూపాయలు చేయొచ్చు, లేదా 10 రూపాయలతో స్టార్ట్ చేసేవాళ్ళు 10 రూపాయలు, లేదా 20 రూపాయలతో చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంటే ఇంత ఈజీగా ఉంటుంది అనుకుంటే మేము ఇంకా ఎక్కువ అమౌంట్ సేవింగ్స్ చేయగలము అనేవాళ్ళు 10 రూపీస్ కానీ 15 కానీ 20 కానీ ఏదర్ 50తో కూడా స్టార్ట్ చేయొచ్చు. బట్ ఈరోజు ఓన్లీ 5 రూపీస్తో money savings ఛాలెంజ్ అనేది చూద్దామండి. ఇప్పుడు వారంలో మనకి 7 రోజులు కదండి. సో ఇక్కడ డే 1 నుంచి డే 5 అంటే 5 రోజులు మాత్రమే చేస్తాము. సాటర్డే సండే వదిలేసేయండి, ఏదైనా మండే నుంచి ఫ్రైడే వరకు స్టార్ట్ చేసుకోండి. సో డే 1 ఏం చేస్తారంటే మొదటి రోజు 5 రూపాయలు సేవింగ్స్ చేస్తాము, హుండీలో వేస్తాము. డే 2 ఇది ఎలా సేవింగ్స్ చేయాలి, ఎట్లా ఎట్లా మనం దాచిపెట్టుకోవచ్చు, ఎక్కడ ఏ ఖర్చులు తగ్గించవచ్చు అనేది కూడా చెప్తానండి. సో డే 2 మనం 5 రూపాయలకి ఇంకొక 5 రూపాయలు యాడ్ చేసి 10 రూపాయలు సేవింగ్స్ చేస్తాం రెండవ రోజు. అదేవిధంగా మూడవ రోజు ఈ 5 రూపాయలకి ఈ 10 రూపాయలకి ఇంకొక 5 రూపాయలు యాడ్ చేసి 15 రూపీస్ సేవింగ్స్ చేస్తాం. డే 4 15కి 5 కలుపుకుంటే 20, డే 5 25. సో మహా అంటే మీరు వారంలో చివరి రోజున 25 రూపాయలు సేవింగ్స్ చేస్తారు. అంటే టోటల్గా వారం అంతా కూడా మీరు 75 రూపీస్ మొదటి వారం 7 రోజుల లోపల 75 రూపాయలు సేవింగ్స్ చేస్తారు. ఇక సెకండ్ వీక్ అండి, రెండవ వారం ఏం చేస్తామంటే మనం మొదటి వారం 5 రూపాయలతో స్టార్ట్ చేస్తాం కదా.
ఇక్కడ ఆ 5కి ఇంకొక 5 కలుపుకొని 10 రూపీస్తో స్టార్ట్ చేస్తాం. అంటే డే 1 10 రూపాయలతో మొదలవుతుంది. డే 2 ఆ 10కి ఇంకొక 5 యాడ్ చేస్తే 15 రూపీస్. డే 3 ఆ 15కి ఇంకొక 5 యాడ్ చేస్తే 20. అర్థమవుతుంది కదండి. ఎందుకంటే చిన్న చిన్న సేవింగ్స్ కూడా చేసుకోలేని వాళ్ళు కమెంట్స్లో ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసము ఈ ఐడియాస్ ఆల్రెడీ మనకి చాలా 1 రూపీ నుంచి 20 రూపీస్ 50 వరకు కూడా కొన్ని ఐడియాస్ చెప్పున్నాను, అంటే రకరకాల మెథడ్స్లో చెప్పున్నాను. సో ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది, 5 రూపీస్ అంటే అన్నట్టుగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో అందరికీ యూజ్ అవ్వాలండి. సో తప్పకుండా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. పాత వాళ్ళు యాజ్ యూజువల్గా లైక్ చేసి ఒక కమెంట్ ఇచ్చేసేయండి. సో ఇట్లా అండి, మనం రెండవ వారము మొత్తం 5 రోజులకి కాను 100 రూపీస్ అంటే వారం అంతా కలిపి 100 రూపీస్ సేవింగ్స్ చేస్తాం. సో మనకి 75 రూపీస్ 100 రూపీస్ అనేది వారం అంతా సేవింగ్స్ చేయడం చాలా ఈజీ అండి. సో అది ఎట్లా ఎట్లా ఖర్చులు తగ్గించుకోవాలనేది కూడా చూద్దాము. సరే, ఇక నెలలో 4 వారాలు కదండి. నెక్స్ట్ మూడవ వారం కూడా ఇంతే అండి. రెండవ వారం 10 రూపాయలతో స్టార్ట్ చేసాం కాబట్టి మూడవ వారం మనం 15 రూపాయలు అంటే 10 రూపాయలకి ఇంకొక 5 రూపాయలు యాడ్ చేసి 15 రూపీస్తో స్టార్ట్ చేస్తాం. Day 2 20 rupees, day 3 25, day 4 30, day 5 35. So మూడో వారం మొత్తం 125 రూపాయలు మనం సేవింగ్స్ చేస్తాం. ఇక చిట్ట చివరి నాలుగవ వారం మనము 15 రూపాయలు మూడో వారంతో స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకొక 5 వేసి 20 రూపాయలతో స్టార్ట్ చేస్తాం. డే 1 20 కదండి, అదే డే 5కి వచ్చేసరికి 40 రూపీస్ అవుతుంది. అంటే మ్యాక్సిమం మీరు నాలుగవ వారం 150 రూపాయలు అంటే వారమంతా కలిపి 150 రూపాయలు సేవింగ్స్ చేస్తారు. ఇక్కడ ఈజియెస్ట్ థింక్ ఏమంటే మీరు 5 రూపీస్తో స్టార్ట్ చేస్తారు డే 1, ఆ చివరి నెల ఆఖరి రోజున 40 రూపాయలతో ఎండ్ చేస్తారు. అంటే ఒక రోజుకి మీరు మినిమం 40 రూపీస్, మ్యాక్సిమం 40 రూపీసే, దీనికి మించదు సేవింగ్స్. సో 40 అనేది ఇంటి ఖర్చుల్లో అట్లీస్ట్ మీకు 30, 40, 50 ఎంతో కొంత సేవింగ్స్ చేసుకోవచ్చు పర్ డే. సో మీరు దానికి తగినట్టుగా మీరు ఏం చేయాలంటే ఒక డైరీ కానీ ఇట్లా నోట్బుక్ కానీ పెట్టుకొని 1 నుంచి 30 రోజులు లేదా ఇట్లా వారాలు రాసుకోండి. 5 రోజులు కదండి. సో నెలంతటి మీరు 20 డేసే సేవింగ్స్ చేస్తారు. ఎందుకంటే 5 రోజులు 5 రోజులు అంటే 4 వారాలు ఓన్లీ 20 డేసే చేస్తారు కాబట్టి రిమైనింగ్ 10 డేస్ మనం సేవింగ్స్ చెయ్యము. ఒకవేళ మీరు 7 డేస్ కూడా వేసుకుని చేస్తామన్నా చేసుకోవచ్చు. ఇక్కడ 5 రూపాయల బదులు ఇందాక చెప్పినట్లుగా 10 కానీ 20 కానీ 30 కానీ మీకు నచ్చినట్లుగా చేసుకుంటే ఇంకా ఎక్కువ అమౌంట్ పోగవుతుంది. సో ఇప్పుడు మనకు పర్ మంత్ మొత్తం కలుపుకుంటే day first week 75, second week 100, third week 125, fourth week 150. So ఇదంతా కలుపుకుంటే మనకు పర్ మంత్ 450 రూపీస్ సేవింగ్స్ చేసాం. అంటే మనకు పెద్దగా బర్డన్ లేకుండా, అసలు సేవింగ్స్ చేస్తున్నట్టే తెలియకుండా ఇంట్లో ఖర్చులకి ఒక వారం ఇచ్చి ఒక వారం ఇవ్వకపోయినా మనం మేనేజ్ చేసుకుంటూ సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే అందరినీ ఉద్దేశించి చెప్తున్నానండి. అంటే కొంచెం తక్కువగా అమౌంట్ ఇచ్చి ఇంట్లో చిన్న చిన్న ఖర్చులకు మాత్రమే ఇచ్చేవాళ్ళు ఉంటారు హస్బెండ్, లేదా అదే పాల ఖర్చులు, ఒక పువ్వులు, ఒక వెజిటబుల్స్ ఖర్చుకు మాత్రమే, అంటే కూర ఖర్చులకు మాత్రమే ఇస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఈజీగా 5-10 సేవింగ్స్ చేసుకొని ఇట్లా చేసుకోవచ్చు. సో 6 మంత్స్ కనుక మనం ఇట్లా హుండీ సేవింగ్స్ చేసుకుంటే 2,700 రూపాయలండి. మీరు పర్ మంత్ 450, ఇంకొక 50 రూపాయలు మీరు యాడ్ చేసుకుంటే 500 రూపీస్ పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ ప్రతి నెల కట్టుకోవచ్చు ఈజీగా. ఈజీగా అంటే మనకు 500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది కదా, ఆర్డీ ఎంతైనా కట్టుకోవచ్చు అండి. మీరు 100 రూపాయల నుంచి కూడా కట్టుకోవచ్చు. 100 అంటే ప్రతి నెల 100 కట్టాలి. 200 సెలెక్ట్ చేసుకుంటే ప్రతి నెల 200 కట్టాలి, ఎక్కువ కట్టకూడదు, తక్కువ కట్టకూడదు. సో మీకు 450 ఈజీగా ఉంది కదా, చేయగలము అనుకుంటే హ్యాపీగా మీరు ఆర్డీ అనేది ఒక రౌండ్ ఫిగర్గా ఒక 500 లేదా రౌండ్ ఫిగర్గా ఒక 400 అట్లా కట్టుకోవచ్చు. సో 1 ఇయర్కి అయితే 5,400 రూపాయలు అక్షరాల మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. దీన్ని ఎఫ్డి కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. ఆర్డీలోనే కట్టుకుంటూ వస్తారు. దీనికి మళ్ళీ కొంత ఈ 1 ఇయర్ లోపల మీరు ఆర్డీ కట్టుకుంటూ వస్తారు కదా, ఎంతో కొంత మీకు ఇంట్రెస్ట్ కూడా యాడ్ అవుతుంది కదా. ఆ అమౌంట్ మీరు డ్రా చేయకుండా అట్లే ఎఫ్డి కింద ఫిక్స్డ్ డిపాజిట్ కింద కన్వర్ట్ చేసేస్తే అది ఒక అసెట్ లాగా ఉంటుంది. అంటే అట్లా మీరు ప్రతి ఏటా ఇట్లా చిన్న చిన్న సేవింగ్స్, అంటే అస్సలు సేవింగ్స్ చేస్తున్నట్లుగా బర్డన్ లేకుండా, ఇంట్లో ఇబ్బంది పడకుండా, హస్బెండ్ అంటే మీరు ఏది ఎర్నింగ్స్ లేకపోయినా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా కూడా ప్రతి నెల ఒక 450 to 500 ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇంకా డైలీ ఎక్స్పెన్సెస్, ఇంటికి ఇచ్చే ఖర్చుల నుంచి మినిమం 20, ఒక 10, 30, 40 ఎంతో కొంత సేవింగ్స్ చేయగలం కాబట్టి ఇందులో నుంచి ఒక్కొక్క ఫిగర్ మీరు టిక్ చేసుకుంటూ కూడా రావచ్చు. ఏ ఏ రోజు ఎంత సేవింగ్స్ చేశాననేది ఇట్లా అమౌంట్ కూడా రాసుకోండి. 20 డేస్ రాసుకొని డే 1 5, డే 2 10, డే 3 అట్లా రాసుకొని మీ దగ్గర ఏ రోజు ఎంత సేవింగ్ అయ్యిందో అది మీరు టిక్ చేసుకోండి. సపోజ్ మీ దగ్గర 20 రూపీస్ ఉంది ఈరోజు, 20 దగ్గర మీరు ఇక్కడ టిక్ చేసేసేయండి. అంటే మీకు నెలలో 20 రోజులు ఒక రోజు అయిపోయింది. ఇంకొక రోజు ఒక 40 రూపీస్ ఉంది. సో 40 రూపీస్ మీరు చేసుకోండి. 40 ఎక్కడుంది మనకి చివరిలో ఉంది. సో ఈ 40 అనేది రౌండప్ చేసేసేయండి. ఇట్లా ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. మీరు రెగ్యులర్గా ఇట్లా అయినా చేసుకోవచ్చు, లేదా ర్యాండమ్గా అయినా సేవింగ్స్ చేసుకో, మీ ఇష్టం. 20 నెలలో 30 రోజులు టైం ఉంటుంది కాబట్టి 20 రోజులకి సరిపడానే ఇక్కడ మనకు ఇచ్చాము. కాబట్టి మీకు ఏ రోజు ఎంత ఉందో, ఒక రోజు 5 రూపాయలే ఉంది, సో 5 రూపాయలు హుండీలో వేసి టిక్ చేసేసేయండి. సో ఈ విధంగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంటి ఖర్చుల్లో మనం ఏదో ఒకటండి మనం సేవింగ్స్ చెయ్యాలి అనే మనకు మనసులో సంకల్పం గట్టిగా ఉంటే ఈ చిన్న చిన్న సేవింగ్స్ చేయడం చాలా చాలా ఈజీ అండి. ఎవ్వరికీ బర్డన్ అనేది అనిపించదు. బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అసలు ఎర్నింగ్స్ లేకపోయినా సరే ఇంటికి ఇచ్చే చిన్న చిన్న ఖర్చుల్లో కూడా రూపాయి 2 రూపాయలు పక్కన పెట్టినా కూడా 5 రూపీస్ పోగవుతుంది. సో చిన్నగా ఒక పాలలో నుంచి ఒక 5 రూపాయలు, ఒక 2 రూపాయలు, పెరుగులో నుంచి ఒక 5 రూపాయలు అనుకోండి, ఒక 2 రూపాయలు మీరు ఒక పువ్వులు కొంటారు దేవుడికి, ఒక 20 రూపాయలు పువ్వులు కొంటారు, అందులో 5 రూపాయలు తగ్గించి కూడా మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. సో వెజిటబుల్స్ అన్నీ కొంటారు, ఏది ఆ రోజు తక్కువగా ఉందో చూసుకొని తక్కువగా ఉన్న వెజిటబుల్ కొనుక్కొని ఆ రోజు కూర ఖర్చులు అడ్జస్ట్ చేసుకొని ఆ 10 రూపాయలు హుండీలో వేసుకోండి. ఇట్లా చిన్న చిన్నగా కొంచెంగా చిక్కనంగా ఉంటూ పొదుపు చేసుకుంటే చిన్న చిన్న కూర ఖర్చుల్లో నుంచి కూడా మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఉదాహరణగా చెప్తున్నానండి, ఇంతే చెయ్యాలని కాదు. సో మీరు ఏదైనా ఒక మార్కెట్కి వెళ్తారు, మీకు వచ్చే పోయేదానికి ఆటో కూడా 20 20 40 రూపీస్. అందులో ఒకటి వచ్చేదో పోయేదో మనం బై వాక్ వచ్చామనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, వెళ్ళేటప్పుడు చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, అంటే మనకి బరువు కూడా ఉండదు. వచ్చేటప్పుడు వెజిటబుల్స్ తెచ్చుకుంటూ ఆటోలో వచ్చేయచ్చు. అంటే ఇక్కడ 20 రూపీస్ అయితే సేవ్ చేసినట్టే కదా. సో వెళ్ళేటప్పుడు ఈజీగా నడుచుకుంటూ వెళ్ళాం, వచ్చేటప్పుడు వెజిటబుల్స్తో నడుచుకుంటూ ఆటో ఎక్కి వచ్చేసాం. సో 20 రూపీస్. అట్లా ఏదైనా అండి మీరు ఇంట్లో ఖర్చులకి ఎంత క్యాలిక్యులేట్ చేసుకోండి, వెజిటబుల్స్కి ఎంత అవుతుంది, కూర ఖర్చులు ఎంత అవుతుంది, పాలు పెరుగు ఎంత అవుతుంది. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మీ హస్బెండ్ దగ్గర తీసుకుంటారనుకోండి, వారానికి ఒకసారి పేమెంట్ లేదా డైలీ ఇచ్చేసి వాళ్ళు ఉంటారు, వారం వారం లెక్క చూసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇందులో సో అన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకొని మీ చేతుల్లో ఉందండి. సో సేవింగ్స్ ఎట్లా చేసుకోవాలనేది జస్ట్ నేను ఐడియా ఇస్తున్నాను. సో ఇంకా మీ ఇంటి పరిస్థితులు మీరు ఎట్లా కొంటూ ఉంటారు, నియర్ బై వెళ్ళి కొంటూ ఉంటారా, మార్కెట్కి వెళ్ళి కొంటూ ఉంటారా, నియర్ బై షాప్లో కొంటూ ఉంటారా, లేదా వీధెంబడి వచ్చే వాటి బండిలో కొంటారా అనేది మీ చాయిస్. ఎక్కడ మనం సేవింగ్స్ చేయగలము అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి ఇట్లా సేవింగ్స్ చేసుకోండి. 5,400 రూపాయలు అనేది చిన్న విషయం ఏం కాదండి ఏడాదికి. సో అసలు ఏమీ కొనుక్కోలేమనే వాళ్ళు కూడా ఈ 5,400 పెట్టుకున్నా కూడా మీరు హాఫ్ గ్రామ్ గోల్డ్ అనేది ఈజీగా కొనుక్కోవచ్చు. సో మీరు గోల్డే కొనుక్కుంటారో లేదా మంచిగా మీకు ఒక క్యాష్ అంటే మీకు బ్యాంకులో బ్యాలెన్స్గా పెట్టుకోవాలని ఆశ ఉందనుకోండి, ప్రతి ఏటా ఒక 5,500 రూపాయలు మీ అకౌంట్లో ఉన్నాయి అంటే 4 ఏళ్లలో 20,000 రూపాయలు మీ అకౌంట్లో ఉంటుంది కదండి. మీరు ఎట్లా జాబు చేయట్లేదు, పార్ట్ టైం అసలు చేయట్లేదు, ఒకరి మీద డిపెండ్ అవ్వట్లేదు. సో చిన్న చిన్న సేవింగ్సే, కొంచెం పొదుపుగా ఉండి ఆలోచనగా ఉండి అస్సలు సేవింగ్స్ చేస్తున్నట్టు బర్డన్ లేకుండా ఈ 5 రూపీస్ కాన్సెప్ట్ అయితే వర్కౌట్ అవుతుందండి. ఒకసారి స్టార్ట్ చేయండి. సో కొత్తగా ఎవరైనా సేవింగ్స్ చేసేవాళ్ళు, మాకు ఇంకా అలవాటే లేదనేవాళ్ళు ఒక 2-3 మంత్స్ ఈ పద్ధతి ఫాలో చేయండి. ఆటోమేటిక్గా మీకే ఒక బూస్టప్ అనేది వస్తుందన్నమాట. ఇంత బాగా సేవింగ్స్ చేసుకోగలుగుతున్నామని ఇంకా మీరు పెంచుకోగలుగుతారు. 5 రూపీస్ చేసేవాళ్ళు 10 రూపీస్ చేస్తారు. అంటే ఆ ఉత్సాహం అనేది మీకు అంత బూస్టప్గా ఉంటుందన్నమాట. సేవింగ్స్ ఒకసారి చేసి చూడండి, ఖర్చు పెట్టి చూడండి. బాగా ఖర్చు పెట్టేవాళ్ళు సేవింగ్స్కి ఒకసారి రండి. సేవింగ్స్ చేసి చూసారంటే సేవింగ్సే చేస్తారు. మళ్ళీ ఇంకా ఏ ఖర్చు చూసినా కూడా అందులో ఎక్కడ మనం తగ్గిద్దాము, ఎక్కడ సేవింగ్స్ పెంచుకుందామని ఆలోచిస్తారు. సో సేవింగ్స్కి ఇంకొక బూస్టప్ ఏమంటే చిన్న చిన్నగా గోల్డ్ కాయిన్స్ ఒక 100 మిల్లీగ్రాములు, 200 మిల్లీగ్రాములు ప్రతి ఏటా ఎంతో కొంత బంగారం మన ఇంటికి వస్తుంది అనే ఒక పాజిటివ్ వైబ్స్ ఉంది చూసారా. అది ఆలోచిస్తేనే ఖచ్చితంగా ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ చేయడానికి కూడా మీరు వెనకాడరు. అంటే మీ బడ్జెట్ తగ్గట్టే చేసుకోండి. ఇక్కడ ఎందులోనూ ఇక్కడ మ్యాక్సిమం మీరు 5 రూపాయలు స్టార్ట్ చేసి 40 రూపీస్ అండి, మ్యాక్సిమం 40 రూపాయలే చేస్తున్నారు. సో వారమంతా కలిపి 150, సో నెలంతా కలిపి 450. ఈ విధంగా చూసారంటే చాలా చాలా ఈజీగా మీకే అనిపిస్తుంది. ఒకసారి కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు స్టార్ట్ చేయండి 5 రూపీస్ కాన్సెప్ట్తో, తర్వాత తర్వాత పెంచుకోండి. కొత్తగా ఎవరెవరు ఈ కాన్సెప్ట్ నచ్చి ఈ 5 రూపీస్ ఛాలెంజింగ్ ఎవరెవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో మన కమెంట్స్లో కామెంట్ చేయండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇదేనండి వాళ్ళకి చిన్న వీడియో. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది, ప్లస్ యూజ్గా ఉంటుంది అని చెప్పి వీడియో చేస్తున్నాను. చాలామంది ఫ్రీక్వెంట్గా అడుగుతున్నారు కాబట్టి. సో అందరూ ఒకే ఆర్థిక పరిస్థితి ఉండదు కదండి, అది మనం అర్థం చేసుకోవాలి. సో చిన్న చిన్న సేవింగ్స్ చేసే వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేద్దాం. చిన్న చిన్నగా సేవింగ్స్ స్టార్ట్ చేసే వాళ్ళని మనం ప్రోత్సహిద్దాం. అందుకనే ఈ కాన్సెప్ట్ అండి. సో ఎవరెవరు స్టార్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ ఎవరెవరు ఏ money savings ఛాలెంజ్ చేస్తున్నారో కమెంట్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.